I P L final fight హోరాహోరీగా సాగుతోంది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న పంజాబ్ కింగ్స్ లెవెన్ జట్టు ఆర్సీబీని ఒక రకంగా కట్టడి చేసింది. ఒక దశలో రెండు వందల ఇరవై రన్స్ ఈజీగా చేస్తున్నట్లు కనిపించింది. అయితే పంజాబ్ బౌలర్స్ చివర్లో పంజా విసరడంతో ఒక్కొక్క బ్యాట్స్మెన్ పెవిలియన్ బాట పట్టాల్సి వచ్చింది. దీంతో నూట తొంభై పరుగుల దగ్గరే ఆర్సీబీ ఇన్నింగ్స్ ఆగిపోయింది. నూట తొంభై ఒక్క పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ కింగ్స్ దూకుడుగా బ్యాటింగ్ ప్రారంభించింది. ఫస్ట్ బాలే ఫోర్తో ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి టైటిల్ పైన ఎంత ఆశగా ఉన్నారో చెప్పారు. ఇక ఆర్సీబీ కూడా ఈసారైనా కప్పు కొట్టాలనే పట్టుదలతో ఉంది. రెండు జట్ల టైటిల్ పోరు టగ్ ఆఫ్ వార్గా నడుస్తోంది. ఐపీఎల్ ఫైనల్ ఫైట్ హోరాహోరీగా సాగుతోంది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న పంజాబ్ కింగ్స్ లెవెన్ జట్టు ఆర్సీబీని ఒక రకంగా కట్టడి చేసింది. ఒక దశలో రెండు వందల ఇరవై రన్స్ ఈజీగా చేస్తున్నట్లు కనిపించింది. అయితే పంజాబ్ బౌలర్స్ చివర్లో పంజా విసరడంతో ఒక్కొక్క బ్యాట్స్మెన్ పెవిలియన్ బాట పట్టాల్సి వచ్చింది. దీంతో నూట తొంభై పరుగుల దగ్గరే ఆర్సీబీ ఇన్నింగ్స్ ఆగిపోయింది. నూట తొంభై ఒక్క పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ కింగ్స్ దూకుడుగా బ్యాటింగ్ ప్రారంభించింది. ఫస్ట్ బాలే ఫోర్తో ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి టైటిల్ పైన ఎంత ఆశగా ఉన్నారో చెప్పారు. ఇక ఆర్సీబీ కూడా ఈసారైనా కప్పు కొట్టాలనే పట్టుదలతో ఉంది. రెండు జట్ల టైటిల్ పోరు టగ్ ఆఫ్ వార్గా నడుస్తోంది. రైట్, కొద్దిసేపటి క్రితమే పంజాబ్ ఒక వికెట్ కోల్పోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆర్సీబీ ఊహించినంతగా స్కోర్ చేయలేకపోయింది. ఒక రకంగా పంజాబ్ కట్టడి చేసింది. ప్రస్తుతం పంజాబ్ దూకుడుగా బ్యాటింగ్ ఆరంభించినప్పటికీ ఒక వికెట్ అయితే కోల్పోయిన సిచ్యువేషన్ ప్రస్తుతం కొనసాగుతోంది.